నమస్కారం అండి. నా పేరు పెనుబోయిన మహేష్ యాదవ్. నేను రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మరి నిన్న ఆదివారం రాట్నాలమ్మ తల్లి గుడికి వెళ్ళి మా దెందులూరు మా దెందులూరు వారిది మరి ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ అటెండ్ అయ్యి విజయరాయి మీదుగా మరి ఏలూరు వెళ్తుండగా మరి ఒక వ్యక్తి విచక్షణ రహితంగా మరి బైకు అతను ఇష్టం వచ్చినట్టు తోలుకుంటూ మరి మా కారుకి అడ్డంగా పెట్టడం జరిగింది. మేము అతన్ని వారించి తప్పుకోండి అని చెప్పినా సరే అతను తప్పుకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. మరి అతన్ని మేము దాటుకుని ఏదోలాగా మరి ఎదరికి అతనితో గొడవ ఎందుకులే అని చెప్పి తాగున్నాడు అని చెప్పి మేము ఎదరికి వెళ్ళిపోగా మరి అతను కొంతమందికి ఫోన్ చేసి విజయరాయి సెంటర్లో మమ్మల్ని మా కారుని ఆపడం జరిగింది. ఆపిన వెంటనే నేను దిగగానే వీడు తెలుగుదేశం, మేము వైసీపీరా, మీరేం చేస్తారు అని చెప్పి వాళ్ళు <clears throat> బండ మా కారు ధ్వంసం చేసి, అలాగే నన్ను, నాతో పాటు ఉన్నటువంటి మా డ్రైవర్ని, ఇంకొక మా మాజీ ఎంపీటీసీ గారిని ముగ్గురిని విచక్షణారహితంగా దాడి చేసి మరి మద్యం మత్తులో, తీవ్రమైన మద్యం మత్తులో ఉన్నారు వారు. వారు అసలు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అంతు పంతు లేకుండా విధ్వంసం సృష్టించడం జరిగింది. మరి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి పోలీసు వారు కూడా మరి వెంటనే స్పందించి అక్కడ సంఘటనా స్థలానికి వచ్చి వారందరినీ కూడా మరి వారిపై చర్యలు తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం, తెలియజేసుకుంటున్నాం.